శ్రీ జగ్గిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు, మరి ఫైర్ బ్రాండ్ గా జిల్లాలో చెప్పుకునేటువంటి తోట త్రిమూర్తులు గారు, అలాగే ఈరోజు ఎంతో అనుభవం ఉండి ఈ ఉత్తరాంధ్రలో ఎవరినైనా కూడా పేరుతో పిలిచి అవసరమైతే వారు ఏంటో చెప్పగలిగినటువంటి శక్తి కలిగినటువంటి నాయకులు, పెద్దలు, రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ బొత్స సత్యనారాయణ గారికి, అలాగే గౌరవనీయులు పెద్దలు పూజ్యులు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే అమ్మ మరి జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి ఎమ్మెల్సీలు, ఇంకా ఉన్నటువంటి మరి మాజీ ఎమ్మెల్యేలు, అలాగే వేదికను అలంకరించినటువంటి 50 మంది పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ముఖ్యంగా డాక్టర్ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి 50 మంది పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మేమందరం కూడా ఈ వేదిక మీద మీకంటే ఒక 4 అడుగులు పైన కూర్చోవడానికి ఎటువంటి స్వార్థం లేకుండా అహర్నిశలు శ్రమించి కష్టపడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఎక్కువ సమయం తీసుకోవాలని ఏంటంటే పెద్ద ఆయన వచ్చారు, అవసరమైతే ఆయన ఇవాళ ప్రత్యేకంగా రావడం మరి మీ నాయకుడి యొక్క దన్ను, ఆయన ఎట్టి పరిస్థితిలో మీరు రావాలని చెప్పి అడగడం, అలాగే బొత్స సత్యనారాయణ గారు ఎప్పటి వరకు తిరిగినటువంటి మీటింగ్లో సుమారు 25 మీటింగ్లు పూర్తి చేసుకుని 26వ మీటింగ్లో ఇవాళ బొత్స సత్యనారాయణ గారు రావడం జరిగింది. ఒక నాయకుడికి పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? జనాన్ని చూస్తే వస్తుంది. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్తే ఎవడో పలకరించిన వాడు నారా chandrababunaidu గారిని, కానీ బొత్స సత్యనారాయణ గారు వస్తే ఇవాళ ఇటువైపు ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఉవ్వెత్తున జనం వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మాకు అనిపిస్తూ ఉంది, ఇది బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కాదు, 2029 తోట త్రిమూర్తులు గారి విజయోత్సవంగా ఈ కార్యక్రమం కనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి కూడా మాట చెప్పాలి. సంవత్సర కాలంగా అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కేసులు పెట్టారు, ఉద్యోగాలు తీసేశారు, అవసరమైతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఇవ్వద్దని ఇవాళ ఉన్నటువంటి నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ఆ రకంగా మరి చెప్తున్న తరుణంలో కూడా ఈ రోజు ఇంతమంది కార్యక్రమాన్ని రావడానికి కారణం ఏమిటంటే, మీ మీద తప్పుడు కేసు పెట్టినా ఇంట్లో నుంచి బయటికి రాలేదు. కానీ ఈ రాష్ట్రంలో పేద వర్గాల వారికి ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చకుండా వారిని ఘోరంగా మోసం చేస్తే ప్రతిఘటించడానికి, తిరుగుబాటు చేయడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నిరూపించడానికి ఇవాళ మీటింగ్కి వచ్చారని.
చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి నేను కూడా ఏదైతే మన అధ్యక్షుడిగా మరి పదవి బాధ్యతలు వేదిక మీద ఉన్న పెద్దలందరూ జిల్లా దగ్గర అయితే మా అందరికీ అనుకూలంగా ఉండే వ్యక్తి, జేబులో పెట్టిన వ్యక్తి, అందరితో చనువుకుంటాడు ఇవ్వండి అని చెప్తే తీసుకున్నా ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు. అలాగే ఒక మంచి కార్యక్రమం పెట్టి జిల్లాలో కార్యక్రమం, రైతుల పక్షాన కార్యక్రమం పెట్టి మరి రైతులకి మద్దతు ధర ఇవ్వడం కోసం ఒక కార్యక్రమం పెడితే సుమారు 1500 మంది వచ్చి ఇదే mandapeta నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి మీ నాయకులతో సహా ఉదయం నుంచి సాయంత్రం వరకు కడుపు మార్చుకుని ఈ రోజు ప్రభుత్వం మెళ్ళ ఉంచడానికి మీ అందరూ భాగస్వాములు అయ్యారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ మరి ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చి గాలి మాటలు చెప్పినటువంటి నారా chandrababunaidu గారు, ముఖ్యంగా మరి ఏదైతే మరి తల్లికి వందనం కానీ లేదా ఉన్నటువంటి కరెంటు బిల్లుల విషయంలో ఏ రకంగా దోచి తింటున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఇవన్నీ కూడా 5 దశలుగా ఉన్నటువంటి మరి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, ఆ వెనువెంటనే గ్రామ స్థాయికి వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా చక్కగా చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారి యొక్క ఆలోచన మేర అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ కార్యక్రమాన్ని చక్కగా చేసే విధంగా మీ అందరూ సహాయ సహకారాలు అందించి గ్రామ స్థాయి విషయాలు ప్రజలకు తీసుకెళ్లాలని మరొకసారి మీ అందరినీ పేరు పేరున కోరుతూ ఒకే ఒక ఉదాహరణ చెబుతా. ఇందాక తోట త్రిమూర్తి గారు మాట్లాడినారు, కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి. వాస్తవంగా చాలా మంది అనుకుంటారు ఇక్కడ మనకి అన్ని తక్కువ, hyderabad వెళ్తే వాసిపోతాయి. ఇవాళ hyderabad కరెంటు బిల్లులు మనకంటే తక్కువ ఉన్నాయని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. 100 రోజుల్లో పెట్రోల్ ధరలు తగ్గించేస్తానని చెప్పాడు నారా chandrababunaidu గారు. ఎక్కడైనా తగ్గించాడని అడుగుతున్నా. దేశంలోనే మొట్టమొదట మనం ఉన్నామని చెప్పి సందర్భంగా మేము మనం చేస్తూ మరి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకోవచ్చు. ఒక మాట అయితే మీ అందరికి ఇస్తున్నా, మీ నియోజకవర్గంలో చెప్పాల్సిన పని లేదు, కానీ ఈ యొక్క జిల్లాలో మరి ఏదైతే మా అమ్మ విజయలక్ష్మి గారు మాట చెప్పారు, అదేమిటంటే ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి నాయకులు కానీ ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తి మీద, కార్యకర్త మీద ఒక తోట కానీ లాఠీ కానీ పడితే దానికి ముందు నేను మీ తోట ఉంటామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ తప్పనిసరిగా మరి అందరూ ఒకే మాట ఒకే మాట ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్.